నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. తిరుమల కల్తీ నెయ్యి వ్యవహారానికి సంబంధించి yv subbareddy కొన్ని మాటలైతే వెలుగులోకి అయితే తీసుకొచ్చారు. అయితే ముఖ్యంగా వైసీపీ హయాంలో జరిగిన కల్తీ నెయ్యి కాకుండా గతంలో జరిగినవి కూడా వెలుగు తీయాలని చెప్పి yv subbareddy వ్యాఖ్యలు చేస్తున్నారు. మరోపక్కేమో దుష్ప్రచారం చేస్తున్నారు మా మీద అని మరోపక్క వ్యాఖ్యలు చేస్తున్నారు yv subbareddy. ఈ వ్యాఖ్యలన్నింటినీ అసలు ఏ విధంగా చూడాలి? ఇలాంటి అంశాలను చర్చించే ముందు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, yv subbareddy గారు విచారణకైతే హాజరు కాలేనన్నారు. కానీ ఈ ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్లో కొన్ని కీలకమైన అంశాలు అయితే మాట్లాడారు. అంటే వైసీపీ హయాంలో జరిగింది కాకుండా గతంలో జరిగింది కూడా వెలుగు తీయాలంటున్నారు. అయితే నిజంగా గత హయాంలో కూడా జరిగింది అంటే ఏం చెప్తారు మేడం?
ఒకటి అసలు ఇక్కడ ముందు గతంలో ఏం జరిగింది కంటే వీళ్ళ హయాంలో ఏం జరిగిందో ముందు మాట్లాడాలి.
అవును.
ఇప్పుడు నేను దొంగతనం చేశాను కాబట్టి నా పైన ఉన్న వాళ్ళు కూడా దొంగతనం చేశారు గతంలో అని ఎలా అంటారు? అలా ఎవడైనా అనగలడా?
అవును.
నీకు తెలుసా? నీ దగ్గర వివరాలు ఉన్నాయా? నీ దగ్గర ఎవిడెన్స్లు ఉంటే పెట్టక్కడ.
అవును.
ఇప్పుడు మీరు కల్తీ నెయ్యి వాడారా లేదా అనేది ప్రూఫ్స్ ఉన్నాయి కాబట్టి సిట్ విచారణకు పిలిచారు. రేపు సిఐడి విచారణ పరకామణి విషయంలో ఎందుకు పిలిచారు?
అవును.
సిఐడి ఎందుకు వచ్చింది? మరి సిఐడికి ఎందుకు మీరు లేఖ రాశారు? మీరే కదా సిఐడి విచారణ కావాలని కోరుకున్నారు. సిట్ ఒకటే అయితే మాకు నమ్మకం లేదన్నారు కదా, అందుకని మీరు అడిగిందే చేశారు అక్కడ.
చేశారు.
అయినా ఇవాళ హాజరు కాకుండా రేపు వస్తా అన్నారు.
అవును.
మీరు మామూలు మనిషా సుబ్బారెడ్డి? ఎన్ని కోట్లు ఉన్నాయి మీ దగ్గర? ఇవాళ ఒక స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళాలి కదా, అది మానేసి ప్రెస్ మీట్ ఎందుకు పెట్టారు?
అవును.
ఏం చెప్దామని పెట్టారు మీరు? కొత్తగా ఏం చెప్తారు మీరు ప్రెస్ వాళ్ళకి? ఢిల్లీలో అంటే మీకు అసలు ఢిల్లీ వేదిక ఎందుకు? మీకు గుర్తుందా, జగన్మోహన్ రెడ్డి కూడా అప్పుడు వరదలు వచ్చినప్పుడు ముప్పై ఆరు మంది చచ్చిపోయారని ఢిల్లీ వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టి ఆ లిస్ట్ ఇవ్వండి అని ఒక నేషనల్ పేపర్ రిపోర్టర్ అడిగితే ఎవరు చనిపోయారో లిస్ట్ ఇవ్వండి మేము ప్రచురిస్తామంటే ఇప్పుడు పద్దెనిమిది నెలలు అయింది ఇవ్వలేదు. అంటే ఢిల్లీలో పెట్టేస్తే అది నిజం కాకుండా పోతుందా? చాలా తెలివిగా మాట్లాడుతున్నాను అనుకుంటున్నారు సుబ్బారెడ్డి. చంద్రబాబు నాయుడు హయాంలో కూడా అంటే రెండు వేల పద్నాలుగులో కూడా జరిగిందా అంటున్నాడు. రెండు వేల పద్నాలుగు కాదయ్యా, రెండు వేల నాలుగు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి తీయండి, బయటకు వస్తాయి వివరాలన్నీ. ఇప్పుడు అది కాదు, ఇప్పుడు మిమ్మల్ని విచారణకు పిలిచింది రెండు వేల నాలుగు నుంచి కల్తీ జరిగిందా, రెండు వేల పద్నాలుగు నుంచి జరిగిందా కాదు, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యకాలంలో మీరు ఏం వాడారు, అందులో జంతు కొవ్వు ఉందా, అందులో వెజిటబుల్ ఫ్యాట్ ఉందా, మీరు పామాయిల్ వాడారా, మీరు ఏ కెమికల్స్ వాడారు, ఆ కెమికల్స్ సప్లై చేసిన వ్యక్తి కూడా వచ్చాడు కదా.
ఇవాళ మొత్తం అకౌంట్స్ చూసిన సుబ్రహ్మణ్యాన్ని పట్టుకున్నారు కదా, సూపర్వైజర్ ఎవరినో అతను విచారిస్తున్నారు కదా, అందుకని భయపడి ఇవాళ ప్రెస్ మీట్ పెట్టాడు.
అవును.
మీకు అర్థమైందా? ఏం చేయాలో దిక్కుతోచక వెంకటేశ్వర స్వామికి మీరు పంగనామాలు పెడదాం అనుకుంటే స్వామి చూస్తూ ఊరుకుంటాడా?
మరి తప్పుడు ప్రచారం చేస్తున్నారు మా మీద అని అంటున్నారు.
ఎవడు చేస్తున్నాడు అసలు? ఎవడు చేశాడు? అక్కడ జరిగిన వాస్తవాలు బయటకు వస్తుంటే మీరు తప్పుడు ప్రచారం అని ఎందుకంటారు? అసలు మీకెందుకు మీరు తప్పు చేయలేదు అనుకుందాం.
అవును.
వైవి సుబ్బారెడ్డి తప్పు చేయలేదు, ధర్మారెడ్డి చేయలేదు, bhumana karunakar reddy చేయలేదు, జగన్మోహన్ రెడ్డి చేయలేదు.
అవును.
Okay fine. మీ అతను ఎవడు, మీ పిఎన్ ఎవడ చిన్నప్ప కూడా చేయలేదబ్బా, పోనీ కొంతసేపు అనుకోండి మీరు.
అవును.
అలాంటప్పుడు ఇంక మీరు ప్రెస్ మీట్ పెట్టి ఇదంతా గింజుకోవడం ఎందుకు?
అవును.
మేము తప్పు చేయలేదు, మేము ఏ విచారణకైనా సిద్ధం అని అని చెప్పాలి కదా.
అవును.
నేను రాలేని ఇవాళ, నేను రేపు వస్తాను, ఇవాళ ఇక్కడ నేను ప్రెస్ మీట్ పెట్టుకోవాలి, మీరు తప్పు చేయలేదని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెడతాడు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఒక్క ప్రెస్ మీట్ పెట్టాడా జగన్మోహన్ రెడ్డి? మీరు ఎప్పుడైనా చూసారా? తెలుసా మీకు? ఎవరు పెట్టారు ప్రెస్ మీటు? సజ్జల పెట్టాడు.
అవును.
మరి ఇప్పుడు సజ్జలు కదా మాట్లాడాలి పాపం. మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకు మాట్లాడుతున్నాడు? ఎందుకు మాట్లాడుతున్నాడంటే వీళ్ళు తప్పు చేశారు, వీళ్ళు తప్పు చేయడానికి కారణం నేను, ముందు వీళ్ళు వీళ్ళ సంగతి చెప్పకుండా నా పేరు ఎక్కడ బయట పెడతారో అని ఆయన భయపడి ప్రెస్ మీట్లో ఆయన పెడుతున్నాడు. అంటే మొత్తం అందరూ గంపగొత్తగా తప్పు చేశారు. తర్వాత ఇంకో మాట అన్నాడు ఇవాళ సుబ్బారెడ్డి గారు ప్రెస్ మీట్లోనే, ఇది ఆయన మాట, మీ మాట నా మాట కాదు.
కాదు.
తిరుమలలో అంటే టీటీడీ గోశాలలో ఉన్న గోవుల ద్వారా వచ్చిన పాల ద్వారా, పాల నుంచి వచ్చిన వెన్న ద్వారా, వెన్న నుంచి వచ్చిన నెయ్యి, ఆ నెయ్యినే తిరుమలలో లడ్డూల తయారీలో మేము వాడాము అని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. బాగా గుర్తుపెట్టుకోండి, ఆయన ఇచ్చాడు, వాళ్ళ సోషల్ మీడియా దాంట్లో కూడా వచ్చింది. ఇది మీరు నేను చెప్పింది కాదు.
అవును.
అంటే మరి ఈ అరవై ఎనిమిది లక్షల లీటర్ల ఈ స్పిరిట్ అనాలో లేకపోతే ఇంకేదో కెమికల్ అనాలో, లేదు దాన్ని పామాయిల్తో కూడిన కెమికల్తో కూడిన స్పిరిట్ అనాలో మనకు తెలియదు, నెయ్యి అనాలో. మరి ఆ నెయ్యి ఏం చేశారండి ఐదేళ్ళు అని ట్యాంకర్లు ఎందుకు వచ్చాయండి?
అవును.
మేము నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ద్వారా ఈ పరీక్షా కేంద్రాన్ని మేము అప్గ్రేడ్ చేసి ఎనభై లక్షలు ఖర్చు పెట్టామన్నావు. ఎనభై లక్షలు ఎవరు తిన్నారండి? సమాధానం చెప్పండి సుబ్బారెడ్డి. కాబట్టి ఇప్పుడు చెప్పొచ్చేది ఏంటంటే, నేను మీ పరువుని మీరే, ఎవరి పరువుని? వైసీపీ పరువుని, సుబ్బారెడ్డి పరువుని, జగన్మోహన్ రెడ్డి పరువుని, ధర్మారెడ్డి పరువుని, bhumana karunakar reddy పరువుని, ఆఖరికి చిన్నప్ప పరువుని కూడా ఢిల్లీలో ఆయనకు ఆయనే తీశాడు.
అవును.
అంటే కల్తీ లడ్డూ గురించి పూర్తిగా అంటే నార్త్ వాళ్ళకి తెలుసో లేదో, ఈ దెబ్బకు మొత్తం నార్త్ ఇండియా మొత్తం అర్థమైంది. ఓహో, దేవుడి నెయ్యి అంటే సారీ దేవుడి లడ్డూ ప్రసాదం కల్తీ నెయ్యితో చేశారు అనేది వాళ్ళకి పూర్తిగా అవగతమైంది. సో మంచి పని చేశారు సుబ్బారెడ్డి గారు. పాప ఎవరికి తెలియకపోతే పూర్తిగా విడమర్చి చెప్పి మీరు మీ గొప్పదనాన్ని చాటుకున్నారు. దీనికి మంచి రివార్డ్ ఇస్తాడు మీ జగన్మోహన్ రెడ్డి, కంగారు పడద్దు.
మరి రేపు విచారణకు హాజరు కావాలంటున్నారు. మరి విచారణకు వచ్చి వచ్చి నిజాలు చెప్పే అవకాశం ఉందా?
నేను ఏం నిజాలు చెప్పాలి? ఏం నిజాలు చెప్పాలి? నాకేంటి సంబంధం
నాకు సంబంధమే లేదని ఇప్పుడే చెప్తున్నారు కదా.
అంటాడు ఆయన. నీకు సంబంధం ఉందో లేదో కాగితాలు ముందుకు వస్తాయి, ఎందుకు కంగారు మీకు? వాస్తవాలన్నీ వాస్తవాలన్నీ బయటకు వస్తాయి కదా. వాళ్ళ దగ్గర సిట్ వాళ్ళ దగ్గర, సిఐడి దగ్గర ఉన్నాయి కదా, అందుకే సిఐడి వాళ్ళే పిలుస్తున్నారు. ఇప్పుడు సిఐడి వాళ్ళతో నీకు ఏ ఆలోచనలు కుదరవు, అది చెప్తున్నా. కాబట్టి నిజాలు మాట్లాడాలి, మాట్లాడకపోతే ఒప్పుకోవాలి, ఒప్పుకోకపోతే సాంగ్నే చేయి పర్వాలా, నేనే నేనే అని చెప్పు. అందుకని రేపన్నీ తేల్తాయి. ఇవాళ పాప అనవసరంగా ఢిల్లీలో పరువు పోగొట్టుకున్న సుబ్బారెడ్డి, నేనే చేశాను కల్తీ లడ్డూలో కల్తీ నెయ్యి, మేము సారీ కల్తీ నెయ్యితో చేసిన కల్తీ లడ్డూని భక్తులకి ప్రసాదంగా ఇచ్చాము ఐదేళ్ళు, అందుకని ఆ పాపాత్ములం మేమే అని ఇవాళ ఢిల్లీ గడ్డ మీద నొక్కి వక్కాణించిన Subbareddy.
Thank you madam.
Thank you.